దేవాది దేవునికి కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తూ మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం నా ప్రత్యేకించి మరి ఒక మంచి వాక్యంతో మనం మాట్లాడుకుందాము. ఒక వాక్యము మత్తయి రాసిన సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై నాలుగు నుంచి ముప్పై ఏడు వచనాలు వరకు గల దేవుని వాక్యాన్ని చదివి చిన్న ధ్యానం చేసుకుందాం. సర్ప సంతానమా, మీరు చెడ్డవారై ఉండి ఎలాగూ మంచి మాటలు పలుకగలరు? హృదయమునందు నిండి ఉండు దానిని బట్టి నోరు మాటలాడును కదా. సజ్జనుడు తన మంచి ధననిధిలో నుండి సద్విషయములను తెచ్చును, దుర్జనుడు తన చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను తెచ్చును. నేను మీతో చెప్పునదేమనగా, మనుష్యులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. నీ మాటలను బట్టి నీతిమంతుడవని తీర్పు నొందుదువు, నీ మాటలను బట్టియే అపరాధివని తీర్పు నొందుదువు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ప్రభు ప్రశస్తమైన ప్రశస్తమైన పరిశుద్ధ గ్రంథంలో ఎంతో తేట తెల్లముగా మనకు తెలియజేయబడుచున్నవి. మనం మన విషయాలు, మన హృదయం ఏ విధంగా నిండి ఉన్నది, మన హృదయాలోచనలు ఏ విధంగా ఉన్నాయి, మన తలంపులు ఏ విధముగా ఉన్నవి అనేది దేవునికి ముందుగానే తెలుసు. కానీ మనం ఎంత దుర్జనులమో, ఎంత చెడ్డవారమో, ఎటువంటి మంచివారమో అది దేవునికి బాహటంగా తెలిసే ఉన్నది. దేవుడు అంటున్నాడు చక్కని మాటలు చూడండి. మనం అంటే సర్ప సంతానమా అంటున్నాడు. అంటే సర్పం చేత శోధింపబడి మన సంతానం అంతా కూడా భూమి మీదకు వచ్చి ఉన్నది. అది అందరికీ తెలిసిన విషయమే. సాతాను మరి శోధించి మరి ఒక స్త్రీని శోధించింది. స్త్రీ ద్వారా ఈ సర్ప సంతానమైనట్టు మనందరం కూడా వచ్చాము గనక నీ సర్ప సంతానమా అని బోధి సంబోధిస్తూ ఉన్నారు. చూడండి ఇక్కడ, మీరు చెడ్డవారై ఉండి ఎలాగ మంచి మాటలు పలుకుదురు, పలుకగలరు? ఎస్, మనం చెడ్డవారమై ఉండి మంచి మాటలు ఎన్నడూ కూడా పలకలేము. మన మాటల్లో ప్రతీది దోషం ఉంటూనే ఉంటుంది. హృదయమందు నిండి ఉండు దాన్ని బట్టి నోరు మాట్లాడును కదా. మన హృదయం దేంతో నిండి ఉంటుందో అవే మాటలు మనలో బయటకు వస్తూ ఉంటాయి. అయితే సజ్జనుడు మంచి ధననిధిలో నుండి మరి దుర్వి ఏంటి మంచి మంచి సజ్జనుడు మంచి ధననిధిలో నుండి సద్విషయములను తెచ్చును. మంచి విషయాలు తెస్తాడు. మంచివాడు కదా సజ్జనుడు అంటే నీతిమంతుడు, న్యాయముగా నడిచేవాడు. ఎటువంటి విషయాలు తెస్తాడు? మంచి సద్విషయాలను తెస్తాడు. అయితే దుర్జనుడు ఏ విధంగా ఉంటాడు? దుర్జనుడు అంటే మరి దుర్జనుడు అంటే అన్ని అబద్ధాలు, మోసాలు, మరి కబ్జా, అన్నీ కూడా చెడు చెడు ఆలోచనలు, ఎదుటి వారిని మోసం చేయటం, బ్రతికేద్దాం సుఖంగా అని అనుకోవడం, ఇటువంటి వారంతా కూడా దుర్జనులు. ఇటువంటి మరి ఈ దుర్జనులు ఏ విధంగా ఉంటారు? దుర్జనుడు తన చెడ్డ నిధిలో ధన నిధిలో నుండి దుర్జనుడు తన చెడ్డ ధన నిధిలో నుండి దుర్విషయములను తెచ్చును. చెడ్డవాడిలో ఎప్పుడు చెడు తలంపులే ఉంటాయి, చెడు మాటలే ఉంటాయి, చెడు సంగతులే ఉంటాయి. కానీ వానిలో మంచిదే విధంగా బయటకు రాదు. కాబట్టి అతడు ఆ చెడ్డధన నిధిలో నుంచి అన్నీ కూడా దుర్విషయాలే తీసుకుని బయటకు మాట్లాడుతూ ఉంటాడు. అలాగే మరి అదే నేను మరి అంటున్నాడు, మనుష్యులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియో మనం పలికే ప్రతి మాట, ప్రతి విషయము కూడా ఏమంటున్నాడు? మనుషుడు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. నీ మాటలను బట్టి నీతిమంతుడవని తీర్పు నొందుదువు. చూడండి, దేవునికి స్తోత్రం కలుగును గాక. మన మాటలు మన మాటలను బట్టే మనము తీర్పు పొందుతాము. నీతిగా ఉంటే నీతిమంతులమని తీర్చబడతాము. చెడ్డగా మాట్లాడితే, చెడు విషయాల నుండి మనం ఉంటే మరి ఆ మాటలను బట్టే మరి అపరాధమని కూడా దేవుడు మరి తీర్పు పొందుదువు అంటాడు. చూడండి, దేవుని స్తోత్రం కలుగును గాక. తీర్పు అనేది ఉంది నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని యొద్ద తీర్పు ఉన్నది. మరి మన హృదయం ఇంకొక మంచి మాట అంటున్నాడు. మరి రెండు కొలసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదహారవ వచనంలో చూసినట్లయితే, సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. ఎంత దేవాది దేవునికి స్తోత్రం కలుగునుగాక. సమస్త విధములైనటువంటి జ్ఞానముతో మరి ఏం చేయాలట? యేసుక్రీస్తు యొక్క వాక్యము మీలో అంటే మనలో సమృద్ధిగా నిలిచి ఉండేలాగా మన హృదయాలను పదిలపరచుకోవాల్సిన వారమై ఉంటున్నాం. అదేవిధముగా మరి మూడవదిగా చూసినట్లయితే సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చూసినట్లయితే, నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును బయలుదేరును కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. హలేలుయ, హలేలుయ, హలేలుయ. భద్రముగా మన హృదయాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన వారమై ఉంటున్నాం. మరి ఇంకేమంటున్నాడు? నీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరి రావాలి అంటే, మంచి మాటలు రావాలంటే, కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి మన నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంటారు కదా. అదేవిధంగా జీవమరణములు నాలుగో చూసినట్లయితే సామెతల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో చూసినట్లయితే అంటే జీవమరణములు నాలుక వశము. జీవన్మరణాలు నాలుక వశం. మనం శపించేస్తే జరిగిపోతుంది అంటాము. నా మాట నా నోట్లోంచి ఏదైనా మాట వస్తే అది జరిగి తీరుతుంది అని గట్టిగా మనం ఒకరినొకరు సంభాషించుకుంటూ ఉంటాము. వింటూనే ఉంటున్నాం ఆ మాటలు కదా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ఇంకొక మాట అంటున్నాడు. ఐదవదిగా చూసినట్లయితే మరి కీర్తన కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై ముప్పై ఒకటో వచనం చూసినట్లయితే ఇంకొక మంచి మాట అంటున్నాడు. ఏమనంటే మరి నీతిమంతుల నోరు జ్ఞానమును గూర్చి వివరించును, వారి నాలుక న్యాయమును ప్రకటించును. వారు దేవుని ధర్మశాస్త్రము వారి హృదయములో ఉన్నది, వారి అడుగులు జారవు. హల్లెలూయా. ఎంత చక్కని మాట అండి దైవ గ్రంథంలో కదా. నీతిమంతుల నోరు జ్ఞానమును గూర్చి వచించును, వారి నాలుక న్యాయమును ప్రకటించును. ఎప్పుడైనా సరే జ్ఞానవంతులు ఎప్పుడూ కూడా న్యాయం తట్టే ఉంటారు, కానీ మరి ఆ అన్యాయం తట్టు ఎవరు కూడా మాట్లాడరు. అన్యాయం చెప్పినా సహించరు, అన్యాయం జరుగుతున్నా చూసి కూడా సహించరు మరి నీతిమంతులు. దేవునికి స్తోత్రం. వారు దేవుని ధర్మశాస్త్రము వారి హృదయంలో ఉన్నది. నీతిమంతుల హృదయంలో ఏమున్నదంటే ధర్మశాస్త్ర గ్రంథము వారి హృదయంలో ఉన్నది. వారి అడుగులు మరి జారవు, ఎప్పటికీ కూడా వారు జారిపోలేరు, జారిపడరు. మరి దేవునికి స్తోత్రం కలుగును గాక.
అదే విధముగా మరి ఏడవదిగా చూసినట్లయితే మరొకసారి చూద్దాం. మరి అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయం ఇరవై వచనం చూసినట్లయితే మరి ఎంత చక్కని మాట పలుకుతూ ఉన్నాడు. అపోస్తుల కార్యములు ఆరవది ఏడవది హల్లెలూయా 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 హలే మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పక ఉండలేము అంటున్నాడు. చూడండి, మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పక ఉండలేము అంటున్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. మరి కన్నవాటిని అపోస్తుల కార్యాల్లో చక్కగా చెబుతున్నాడు. మేము చూసిన వాటిని మేము విన్న వాటిని చెప్పకుండా మేము ఉండలేము అని అంటూ ఉన్నాడు భక్తుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కీర్తన గ్రంథము నూట పదహారవ అధ్యాయము పదో వచనంలో చూసినట్లయితే మరి ఇంకొక మాట చదువు చదువుకుందాం. ఎనిమిదవదిగా ఏడు ఎనిమిదవది ఎనిమిదవదిగా నేను అలాగు మాట్లాడి నమ్మిక ఉంచితిని. చూడండి, అపోస్తులుడైన పౌలు చక్కగా మా మరి కీర్తనకారుడు అంటున్నాడు. కీర్తనకారుడు ఏమంటున్నాడంటే నేను నేను అలాగు మాట్లాడి నమ్మిక ఉంచితిని అంటే నేను కరెక్ట్ మాట్లాడి న్యాయమును మాట్లాడి న్యాయ విధముగానే నేను నడుచుకుని ఇంటిని మరి నమ్మిక ఉంచాను కూడా వాటి మీదే అంటున్నాడు. మరి దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధ గ్రంథముల నుండి మనకి ఎంత చక్క చక్కని వాక్యాలతో మనము మాట్లా మరి తెలుసుకోబడుతుంది. వాక్యాల ద్వారా మనం ఎంతగానో ప్రోత్సహింపబడుచున్నాము. ఈ వాక్యాల ద్వారా మనం అనేకమైన విషయాలను ఆలోచించి జ్ఞానంతో జ్ఞాన జ్ఞానవచనాలు విని ఆలోచించి మనలో కూడా జ్ఞానాన్ని పెంపొందింప చేసుకుంటూ ఉంటూ ఉన్నాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి మనం కూడా యేసయ్య చేసినటువంటి అద్భు అద్భుత కార్యములు, అనుభవిస్తున్నటువంటి ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలను కూడా మనము చెప్పకుండా ఉండలేము. దాన్నే టెస్ట్ మనీ అని, సాక్ష్యమని, సాక్ష్యంగా సాక్షులుగా ఉన్నామని మనము మన జీవితాంతం కూడా ఎదుటి వారితో మనం ముచ్చటిస్తూ ఉంటాము. దేవునికి స్తోత్రం. దేవాది దేవునికి ఎన్నో మరి మేలు చేస్తున్న దేవాది దేవునికి మనం జీవితంలో మనం ఏమిచ్చి రుణాన్ని తీర్చుకోలేము. అదేవిధంగా మనుషుల ఎదుట నిన్ను ఒప్పుకుని వాడెవడు, పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేను వారిని ఒప్పుకొందును అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మత్తయి సువార్తలో ఏమంటున్నాడంటే పదో అధ్యాయం ముప్పై రెండవ వచనంలో ఏమంటున్నాడంటే మరి దేవునికి స్తోత్రం, మనుషుల ఎదుట నన్ను ఒప్పుకుని వాడెవడు, పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేను వారిని ఒప్పుకొందును అంటాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పలుకుతున్న మాట. మనుషులందరూ ఎదుట మరి నన్ను ఎవరైతే ఒప్పుకుంటారో పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేను వానిని ఒప్పుకుంటానంటున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. మనం గట్టిగా పట్టుదలతో ఆయన యందే మనం నిలిచి ఉన్నాము. యేసుక్రీస్తు దేవుడు అని నువ్వు ఎవరైతే ఎవరెవరితో అయితే చెబుతూ ఉన్నావో, సాక్ష్యమిస్తూ ఉన్నావో, అలాగే యేసుక్రీస్తు వారు కూడా పరలోకమందున్న తండ్రిని మరి తండ్రి ముందు నేను ఒప్పుకుంటాను అంటున్నాడు మనల్ని గూర్చి. దేవాది దేవునికి వేలాది కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించవలసిన వారమై ఉంటూ ఉన్నాము.
అదే విధముగా పదవదిగా చూసినట్లయితే మరొక మాట, రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదవ వచనంలో చక్కని మాట ఉన్నది. నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయములో విశ్వసించును. నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయములో విశ్వసించును, రక్షణ కలుగునట్లు ఓపిక నోటితో ఒప్పుకొనును. చూడండి ఏ విధంగా నీతి కలుగునట్లు మనుషుడు హృదయంలో విశ్వసిస్తాడు, తర్వాత రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. అంటే దేవుడు నిజమైన తండ్రి అని. మరి ఎవరైతే నోటితో ఒప్పుకుంటారో వారు వారే విశ్వాసులు, వారే విశ్వాసులు, బలమైన విశ్వాసులుగా దేవునిలో ముద్రించబడతారు. హల్లెలూయా.